మనం మన చిన్నప్పటి నుంచి వినాయకుడి కథలు వింటూనే ఉండేవాళ్ళం. ఇప్పటికీ కూడా ఆయన గురించి కార్టూన్స్లో వస్తూనే ఉంది. ఆయన చేసే అల్లరి మామూలుగా ఉండదు కదా, అంత అల్లరి చేస్తాడు. అలాగే ఆయన తెలివైన పనులు కూడా చేస్తాడనమాట. ఆయన తెలివితేటలు చూసి దేవతలు సైతం ఎంతో ముగ్ధులైపోయేవారు. ఆ కాలంలో మనం చూడలేకపోయాం, కానీ వింటూనే ఉంటాం. ఈ కలికాలంలో ఈయన చేసిన మహత్యం గురించి నేనైతే ఒకటి చెప్పబోతున్నాను. ఈ మండపం చూసారా, డెకరేషన్తో ఎంత అందంగా కనిపిస్తుంది. అలాగే ఆ మండపంలో వినాయకుడు కూడా అంతే బాగున్నాడు అనమాట. ఇంతకా విషయం ఏంటో చెప్తాను వినండి. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఆనంద్ ఉన్నాడు. వాళ్ళ నాన్నకి హెల్త్ ఇష్యూ వచ్చిందంట. వాళ్ళ నాన్నకి డాక్టర్ సర్జరీ చేయాలని చెప్పారంట. దానికి అన్నయ్య చాలా భయపడిపోయాడంట. వినాయక, మా నాన్నకి ట్యాబ్లెట్స్ ద్వారానే తగ్గిపోతే ఈ సంవత్సరం వినాయకుడిని కొనిస్తాను అని చెప్పి మొక్కాడంట. అంతే, అలా మొక్కాడో లేదో వాళ్ళ నాన్నకి సర్జరీ లేకుండా ట్యాబ్లెట్స్ ద్వారానే హెల్త్ బాగా అయిందంట. చూసారా వినాయకుడి మహిమ ఎంత బాగా ఉందో. నమ్ముకున్న వాళ్ళని దేవుడు ఎప్పుడూ మోసం చేయడు. మీ లైఫ్లో కూడా వినాయకుడు చేసిన మహిమలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో.